ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ శనివారపు దినాన్ని దేవుడు మనకిచ్చినాడు, అందులకు ఆయనకి మహిమ కలుగునుగాక. ఈరోజు మనము దేవుని వాక్యములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందామండి. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని అందలి విశ్వాసమును బాప్తిస్మం వలన గూర్చిన బోధయు హస్త నిక్షేపణమును మృతులు పునరుత్థానమును నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణ మగుటకు సాగిపోవుదము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మీరు మాకిచ్చినారందులకు స్తోత్రాలు. రాత్రంతయును కాపాడినారు, ఆదరించినారు, మేలు చేసినారు. నా తండ్రి, ఈ దినమందు నీ బిడ్డలు విశ్వాసంగా చేయబోతున్న కార్యాలన్నిటిలో నీ హస్తబలం ఉంచండి. యవన పిల్లల్లో కార్యాలు చేయండి. యవన కాలమందు కాడి మోయుట నరునికి మేలని చెప్పినావు. నీ కుమారుడైన యేసు క్రీస్తు శిలువ కాడిని మోసే భాగ్యము దయచేయండి ఆయన. నీ బిడ్డలు నా తండ్రి ఎవరైతే కుటుంబ అవసరతలతో అక్కర్లతో ఉన్నారో వారిని ఆత్మీయంగా బలపరచండి. కుటుంబంలో అభివృద్ధిని మీ నామంలో కలగచేయమని ప్రార్థిస్తున్నాము. నాయన, అనేక మతాలు వారు నీ బిడ్డలను గడిబిడి చేయిస్తూ ఉంటుండగా నీ బిడ్డలు కదలని వారు స్థిరులనై ఉండుటకు సహాయం చేయండి నాయన. నీ బిడ్డలు నీ యందు విశ్వాసంలో కొందరిని మార్చేవారుగా చేయమని ప్రార్థిస్తున్నాము. నాయన, నీ నామములో ఈరోజు గలపులో ఉన్న ప్రియులు వారు డ్యూటీలకి వెళ్తుంటుండగా సహాయం చేయండి నాయన. వారి యొక్క పనులు నమ్మకముగా చేసుకొని ఇంటి దగ్గర రుణాలు తీర్చుకుని పిల్లలందరూ క్షేమంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, ఈ దినాన్న ఈ వర్తమానం వింటున్న నీ ప్రియ బిడ్డల యొక్క కుటుంబాలు దర్శించండి నాయన. నీ మేలులో ఆశీర్వాదాలతో నింపండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మరోసారి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మనము హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నుండి కొన్ని సత్యాలు నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఐదవ అధ్యాయములో కొన్ని సత్యాలు మనం నేర్చుకున్నాం. ఆరవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకున్నాం. మూడవ అధ్యాయంలో ఒకటో వచనంలో ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడనైన యేసు మీద లక్ష్యముంచుడి అంటున్నారు. పిలుపు ఆల్రెడీ ఉంది, ప్రభువు మీద గురి కలిగి ఉండండి అని చెప్తూ ఇలాగా నాలుగో అధ్యాయంలో ఐదో అధ్యాయంలో చాలా సంగతులు బోధపరిచినారు. ఆరు ఒకటి వచ్చేసరికి అదే సంగతిని చెప్తూ మరలా ఆయన ఏమని వారిని బలపరుస్తూ ఉన్నారంటే, ముందుకి సాగిపోవుదము అంటున్నారు. ఎక్కడికి సాగిపోవాలి? ప్రభువులోనికి, ప్రభు యొక్క ఆత్మలోనికి, పరిపూర్ణతలోనికి సాగిపోవాలి. ముఖ్యంగా విశ్వాసులమైనటువంటి మనము మత భ్రష్టత్వము తప్పించుకోవాలి, అలా సాగిపోవాలి అనేటువంటి హెచ్చరిక ఈ ఆరో అధ్యాయము ఒకటి నుండి ఇంచుమించుగా ఎనిమిది వచనాల వరకు హెచ్చరించబడింది. ప్రియులారా, మనము విశ్వాసులముగా ఉండాలి. ఏ భ్రష్టత్వము మన దగ్గరికి రాకూడదు. దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు బైబిలు బోధించేటువంటి వారు ఇష్టానుసారంగా బోధ చేస్తున్నారు కాబట్టి మత భ్రష్టత్వము వస్తుంది. కాబట్టి మతము వేరు, విశ్వాసము వేరు. అది పక్కకు పెడితేనే నీవు విశ్వాసివి. కాబట్టి ఆయన ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడంటే, కాబట్టి నిర్జీవ క్రియలను విడచి, అంటే జీవము లేని క్రియలు. ఆల్రెడీ ముందు వచనాలలో అంటే మూడో అధ్యాయము, నాలుగో అధ్యాయము, ఐదో వచనంలో జీవము లేని క్రియలు అనే మాట దేనిని గురించి కూడా వివరించలేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి కాబట్టి నిర్జీవ క్రియలు, జీవము లేని క్రియలు అన్నారు. ముందు అధ్యాయాల్లో మనసుకు కలిగిన భ్రష్టత్వాన్ని చెప్పినారు. ఇక్కడికి వచ్చేటప్పటికి నిర్జీవ క్రియలు అన్నారు. అవును, ఒక వ్యక్తి ముందు భ్రష్టత్వం, నిర్జీవ నిర్జీవము లోను ఏర్పరచబడినప్పుడు ఆ ఆటోమేటిక్గా క్రియలు చేస్తాడు. అది విడిచిపెట్టండి అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అయితే వీరు మంచి స్థితిలోనే ఉన్నారు, శ్రమలు ఉన్నాయి, కదిలించబడిపోతున్నారు. అందుకు వీరిని స్థిరపరుస్తున్నాడు. ఇది మాట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మనము విశ్రాంతిలో ప్రవేశించాలని హెచ్చరిక చేస్తూ వారిని ఎలాగా చెప్తూ ఉన్నారో చూడండి. కాబట్టి నిర్జీవ క్రియలను విడచి, మనము తొమ్మిదో అధ్యాయము పదకొండు వచనం చూడండి. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడచి జీవము గల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను. ఆల్రెడీ మన కొరకు ఆయన రక్తాన్ని చిందించినప్పుడే నిర్జీవ క్రియల నుండి విడుదల మనకు దొరికింది. కాబట్టి విడచి మనము జీవము కలిగిన దేవుణ్ణి సేవించుటకు మన మనస్సాక్షి ఎంతో ఎక్కువగా శుద్ధి చేసేసింది యేసుక్రీస్తు రక్తము అని అర్థమండి. ఇలాంటి విశ్వాసులకు ఆయన హెచ్చరిస్తున్నాడు, ఇంకా మీరు నిర్జీవ క్రియల్లో ఉండటం బట్టి నేను చింతిస్తున్నాను. మీరు ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మీరు చూస్తే వీరికి వయసు, ఆత్మీయమైన వయసు రాలేదు, అందుకనే నిర్జీవ క్రియల్లో ఉండకండి అంటున్నారు. అయితే వీరు చుట్టూ ఉన్నటువంటి భ్రష్టత్వం కూడా ఇలాంటిది, ఆ భ్రష్టత్వాన్ని తప్పించుకోండి అని అంటున్నారు. వీరు మెరుగైన స్థితిలో ఉన్నారు, కానీ నిర్జీవ క్రియలు ఉండకూడదు. ఈ రోజున క్రైస్తవుల్లో మెరుగుగా ఉన్నాము, మేమే మంచి భక్తులమని చెప్పుకునేటువంటి స్థితిలో నిర్జీవ క్రియలు ఉన్నాయని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలా కాకుండా మీరు నిర్జీవ క్రియలు విడిచిపెట్టండి అనే మాట మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి అన్న మాట నాకు సూచనగా ఉన్నది. ఇక ఇందులో మొదటి వచనంలో రెండో మాట మారు మనసు పొందుటయు. ఆల్రెడీ మారు మనసు పొందుకున్నారు. మారు మనసు అనేది నిజానికి ఆగిపోయేది కాదు.
ఆగిపోయేది కాదు. అయితే వీరికి అపోస్తలుడైన పౌలు మారు మనసు పొందారు కాబట్టి అందులో సాగిపోండి అంటున్నాడు. రెండవది దేవుని యందలి విశ్వాసం, మూడోది మాట, ఇందులో కూడా సాగిపోండి అంటున్నాడు. బాప్తిసము వలన గురించిన బోధ ఇందులోనూ కూడా సాగిపోండి అంటున్నాడు. హస్తనిక్షేపణమును ఇది కూడా సాగిపోండి అంటున్నాడు. మృతుల పునరుద్ధానమును ఇది కూడా సాగిపోండి అంటున్నాడు. నిత్యమైన తీర్పును పునాది మరలా వేయక క్రీస్తులో మూలోపదేశము మాని సంపూర్ణ మగుటకు సాగిపోండి అంటున్నాడు. పరిశుద్ధ పట్టణములోనికి పిలుపులో పాలు పొందుకున్నటువంటి వీరు ఒక్కొక్క మెట్టు ఎక్కి త్వరగా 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 సాగిపోవాలి కానీ ఆగిపోకూడదని హెచ్చరిస్తున్నాడు పౌలు గారు. ఇక మీరు ఎప్పుడు అదే బోధలో ఉండొద్దు, అదే క్రమంలో మీరు ఉండొద్దు. ఇంకా చాలా సంగతులు మీరు తెలుసుకోవలసి ఉన్నవి. ఎదగండి, మీరు ఆత్మీయమైన వయసు మీకు రావాలి. మీరు వాక్యము చేత అభ్యాసము కలిగిన వారై ఉండాలి. నీతి వాక్యములు అనుభవం కలిగిన వారై ఉండాలన్న హెచ్చరిక వారికిచ్చి సాగిపోవండి అంటున్నారు. అట్లయితే ప్రియులారా, ఎవరు సాగిపోవాలి? ప్రభువును నమ్ముకొని బోధలన్నీ విన్నవారు సాగిపోవాలి. ప్రభువుని నమ్ముకోవటానికి వచ్చి పాపములు ఒప్పుకున్నటువంటి వారికి మారు మనసు అవసరము, బాప్తీసం అవసరము. వారు అది పొందుకోవాలి, సాగిపోవాలి, అక్కడే ఉండిపోకూడదు. వారు అది పొందుకోవాలి, సాగిపోవాలి అనే హెచ్చరికలు అపోస్తులైన పౌలు గారు ఇస్తూ ఉన్నాడు. మనం కూడా ముందుకి సాగిపోయే విధముగా ఉండాలి. కొత్తగా మన వెనకాల నమ్ముకున్నటువంటి వారికి ఆ బోధ అవసరము. వారికి ఆ బోధ చేయబడుతూ ఉంటుండగా మనము అది కూడా వింటూ ముందుకి సాగిపోవాలి. అయితే మన చర్యలు ఇంకను ప్రభువును నమ్ముకున్న కొత్త వారు చేపట్టవలసినవి కాకుండా ప్రభువును నమ్ముకొని మారు మనసు పొందాము, బాప్తిసం తీసుకున్నాము, ఇప్పుడు మనం చేయవలసింది ఏంటన్నది ఇంకా ముందుకి సాగిపోవలసిన వారమై ఉన్నాము. ఇది ఈ సంగతులన్నీ ఆయన వివరించి చెప్తూ ఉన్నాడు. అన్నట్టు మీరు బాప్తిసం పొందుకుని ఎంతకాలమైంది? ఆత్మలో తిరిగి జన్మించి ఎంతకాలమైంది? మీ విశ్వాస జీవితం సాగిపోయేదిగా ఉన్నదా, లేక ఆగిపోతున్నారా? మళ్ళా ఇంకా అక్కడనే వెనక్కే వెళ్తున్నారా?
మారు మనసు అనేది ప్రభు వచ్చు వరకు రూపాంతరం పొందవలసిందే. బాప్తీసం ఒక్కసారే, బాప్తీసం ఒక్కసారే కదా, అనేక సార్లు మనం తీసుకోకూడదు. కొందరు అలా తీసుకునేవారు కూడా ఉన్నారు. కాబట్టి మనము సాగిపోదాం. ప్రభు ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపి తన ఆత్మతో దీవించి మూలోపదేశం మాన్పించి ముందుకు సాగేవారుగా ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రభునందు ప్రియులారా, రేపటి సమయమున దేవుని చిత్తమైతే వాక్యం అందిస్తాము. లేనిచో చర్చిలో జరిగేటువంటి వీడియోలు ఏదైనా ఉంటే మీకు ఇస్తామండి. అవి వినండి, చూడండి, ఇతరులకు షేర్ చేయండి. మా పరిచర్య కొరకై ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ప్రభు చిత్తమైతే సోమవారం కానీ సోమవారం కానీ లేక మంగళవారం కానీ మీకు మన లైబ్రరీ పత్రికల మీద మాట్లాడతాను. ప్రభు మనకు తోడుగా నడిపించును గాక. ఆమెన్.